Hello friends, నమస్తే. Welcome to Neeru's Kitchen. ఈ రోజు వీడియోలో ఒక హెల్దీ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. మనకు అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తో తక్కువ ఖర్చులో ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉండేటటువంటి ఆరోగ్యకరమైన డ్రింక్ అండి ఇది. రోజు లేదంటే రోజు మార్చి రోజు మార్నింగ్ పరగడుపున ఒక టీ స్పూన్ ఈ పౌడర్ని గోరువెచ్చని నీటిలో వేసుకుని తాగితే ఒంటికి చాలా మంచిది. కావాలంటే దీంట్లో కాస్త తేనె లేదంటే కొద్దిగా బెల్లం కానీ వేసుకుని తాగొచ్చు. ఇప్పుడు ఈ హెల్దీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని గుప్పెడు తులసి ఆకుల్ని వేసుకుని డ్రైగా వేయించుకోవాలి. ఆకులతో పాటు మీకు దొరికినట్లయితే తులసి విత్తనాలు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. తులసి ఆకులు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దీనికి ఫ్యాట్ని తగ్గించే గుణం ఉంటుంది. రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఆకులను తడిపోయేంత వరకు తక్కువ మంటలో వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఆకు డ్రై అయి బాగా గ్రైండ్ అవుతుంది. తర్వాత అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము వేసుకుని స్లోగా ఫ్రై చేసుకోవాలి. వాము జీర్ణ సమస్యలకు, శ్వాస సమస్యలకు మంచి మందు లాంటిదండి. వాము రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మన శరీరంలో ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది. అలాగే జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిది. దీంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దీనివల్ల మన బాడీలో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. జీలకర్ర, వాము వేయించుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ పౌడర్ అవుతుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఫ్రై చేసాం కాబట్టి చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. ఈ పొడిని ప్రతిరోజు తీసుకోవచ్చు, లేదంటే రోజు మార్చి రోజైనా తీసుకోవచ్చు. ప్రతిరోజు తీసుకోవాలి అనుకుంటే అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. రోజు మార్చి రోజు తీసుకోవాలంటే ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు. గోరువెచ్చని నీటిలో ఈ పొడిని వేసుకుని ఇలాగైనా తాగేయచ్చు, లేదంటే కొద్దిగా తేనె వేసుకునైనా తీసుకోవచ్చు. ఇలా కంటిన్యూగా తీసుకున్నట్లయితే మన శరీరంలో చాలా మార్పులు మీరే గమనిస్తారు. కావాలంటే ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.